శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ మహారాజ్ की జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క అనుగ్రహంతో మనకి ఒక దివ్య మణి లభించింది. ఆ మణి అద్భుతమైనది, దాన్ని అనిర్వచనీయమైనది, దాన్ని ఇది అని కూడా నిర్వచించలేము. అంటే ఒక అద్భుతమైన ఆణిముత్యం అది మనకి సాయినాథుని యొక్క కృప వల్లే లభించింది. అటువంటి ఆణిముత్యం ఒక ధృవతారగా ఆకాశమంతా కూడా ఒక అద్భుతమైన వెలుగుని ప్రసరింపజేస్తూ అందరిలోని చీకటిని పారదోలి వెలుగును నింపిన పవిత్రమైన రోజు ఈరోజు. అంతవరకు 1989 ఏప్రిల్ 12వ తారీఖున ఉదయం 7:30-8 మధ్య వరకు భౌతిక శరీరంతో మనకున్న ఆయన ఎవరు? ఆచార్య భరద్వాజ మహర్షి గారు. కొంతమేరకే పరిమితం కాకుండా శరీరంతో, ఇప్పుడు కొంతమేరకంటే అది ఒంగోలు వరకే పరిమితం భౌతికంగా. ఇప్పుడు భౌతికంగా కాకుండా అంతర్యామిగా ఈ విశ్వమంతా కూడా ఆయన వ్యాపించి ఉన్నారు. ఆకాశం ఒక సూళ్లూరుపేట వరకే ఉంటుందా? ఒక ఒంగోలు వరకే ఉంటుందా? ఒక అమెరికా వరకే ఉంటుందా? ఇది సృష్టి అంతా ఉన్నట్టుగానే మాస్టర్ గారు భౌతిక శరీరాన్ని వదిలిపెట్టి అనంతమైన వినీల ఆకాశంలో లయమయ్యారు. ఆకాశం ఎక్కడ చూసినా కనిపిస్తుంది. ఒక నెల్లూరు చూసినా కనిపిస్తుంది, సూళ్లూరుపేట చూసినా కనిపిస్తుంది, ఢిల్లీలో చూసినా కనిపిస్తుంది. అంటే ఏంటి? అందరికీ కనిపిస్తున్నాడు, అందరినీ చూస్తున్నాడు. అందుకే భరద్వాజ మాస్టర్ గారు 1988లో స్థానము మీరున్న చోటు అన్నాడు. మనం ఏ స్థానంలో ఉంటే ఆ స్థానంలో ఆకాశం కనిపిస్తుంది, సూర్యుడు కనిపిస్తాడు, చంద్రుడు కనిపిస్తాడు.
అట్లాగే ధ్రువతారగా ఈ ఆకాశమంతా లయమైన భరద్వాజ మహర్షి గారు తన భౌతిక శరీరాన్ని వదిలిపెట్టి అనంతమైన ఆకాశం లయమైన పవిత్రమైన రోజు. ఎందుకని పవిత్రమైన రోజు? ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు. ఈ విశ్వమంతా వ్యాపించి ఉంటే 10 మందికి దర్శనం ఇవ్వడానికి, కొన్ని లక్షల కోట్ల మంది దర్శనం ఇవ్వడానికి తేడా ఉంటుంది. అంటే కొన్ని లక్షల కోట్ల మందికి ఆయన దర్శనం కలిగించిన రోజు ఈ రోజు. మరి ఎందుకు ప్రత్యేకంగా జరిపించుకుంటున్నాం? ఆయన ఆరాధన జరిపించడం ముఖ్య ఉద్దేశం ఏమిటి? మామూలుగా లౌకికంగా చూసుకుంటున్నాం, మనకి తండ్రి ఆయనే, తల్లి ఆయనే, గురువు ఆయనే, దైవము ఆయనే. భౌతికంగా మనకి ఈ నాలుగు ఆయనే. మామూలుగా మన తల్లి తండ్రులు గురువులు శరీరం వదిలిపెట్టినప్పుడు వారిని మనం స్మరించడం మన కర్తవ్యం అవునా కాదా? భౌతికంగా చెప్తున్నాం. భౌతికంగా చూసినా కూడా ఈ రోజు పవిత్రమైన రోజే మనకి. భౌతికంగా మన తల్లిదండ్రులు కానీ తండ్రి కానీ మనం చూసుకుంటాం, చూసుకోమా. అలాగే మన బంధువులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, అత్యంత ఆప్తులు కావచ్చు. అయినప్పుడు వారి యొక్క దినాన్ని మనం స్మరించుకుంటామా, స్మరించుకోమా? ఎందుకని? మనకి వారు ఆప్తులు కాబట్టి, ఆత్మ బంధువులు కాబట్టి. మరి పారమార్థికంగా అంటే ఈ భౌతికంగా ఈ తల్లి తండ్రి మనకి భౌతికంగా అవసరాలు తీర్చారు, తీరుస్తున్నారు. కానీ పారమార్థిక చూసుకుంటే భరద్వాజ మహర్షి గారు ఇటు భౌతిక అవసరాలే కాదు, పారమార్థికమైన విధానం కూడా మనకు అందించారు ఆయన. కాబట్టి పారమార్థికంగా చూస్తున్నా కూడా ఇది మన పవిత్రమైన రోజే. పవిత్రమైన రోజు అంటే ఏమిటి? చీకటిపై వెలుగు వస్తే పవిత్రమైన రోజు, అజ్ఞానమై జ్ఞానం వస్తే అది పవిత్రమైన రోజు అంతే కదా. గర్భంలో నుంచి శిశువు బయటపడితే అదే పుట్టినరోజు, అదే పవిత్రమైన రోజు. అందులో చీకట్లో ఉన్నాడు. మనము మానసికంగా అంతర్ముఖంగా అజ్ఞానంలో చీకట్లో ఉన్నాం. అజ్ఞానంలో చీకట్లో అంటే ఏమిటి? మాస్టర్ గారు అంటే ఆ శరీరం మాత్రమే అని అజ్ఞానంలో ఉన్నాం. ఈరోజు అజ్ఞానం అన్న ఆ ఆకారం కాదు, విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు, భూమి ఆకారంగా కలిగి ఉన్నాడు ఆయన. అంటే వాయువే చలనంలాగా వాయువు ఎలా అయితే చలించిపోతుంటుందో ఆ విధంగా ఈ దేశమంతా పర్యటించాడు, అనేక జిల్లాలు పర్యటించాడు, అనేక గ్రామాలు పర్యటించాడు. అలాగే నీరు, నీరంటే వాక్కు, అదే ప్రాణం. ఉపన్యాస సత్సంగాల ద్వారా మనకు అందించాడు.
అలాగే త్రినేత్రం, జ్ఞాననేత్రం ఆయనే. అందుకే ఆయన శివునితో పోల్చుకుంటాం మనం. భరద్వాజ మాస్టర్ గారిని ఎందుకు శివునితో పోల్చుకుంటామంటే ఆ పంచభూతాలు ఏ తత్వం అయితే ఉందో ఆ తత్వాలను కూడా మాస్టర్ గారు మనకు దర్శనమిస్తుంది. ఎలా అంటే పరిశీలాత్మకంగా ఆయన యొక్క జీవిత విధానాన్ని పరిశీలిస్తే ఆయన పంచభూతాల యొక్క స్వరూపము ఆయనే. మరి శివ అని అతనికి అదే ఏంటి? శివ అంటే శోభను కలిగించువాడు, శుభాన్ని కాంక్షించేవాడు. శుభాన్ని కాంక్షించేవాడు ఎందుకంటే అందరినీ మంచి కోరేవాడు. మరి శివుడు విషాన్ని మింగాడు. ఎవరి కోసం మింగాడు? విషం మింగి గరళకంఠుడయ్యాడు. ఎవరి కోసం? సమాజం కోసంగా. అదే మాస్టర్ గారు తన జీవితాన్ని రక్తాలు బొట్టు శ్వాస కూడా మన కోసం వెచ్చించాడు. అందుకని మనం శివునిగా మనం భావించుకుంటున్నాం. మాస్టర్ గారు చెప్పాడు, నేను ఒక చెక్క వంతెనగా ఉపయోగపడతానని. చెక్క వంతెన ఎవరికి ఉపయోగపడుతుంది? అందరికీ ఉపయోగపడుతుంది. చివరి వాడు తీసుకుపోతే చాలు అన్నాడు. చివరి వాడు ఎవడున్నాడు ఇక్కడ? అంతవరకు ఆయన అట్లాగే ఉన్నాడు చెక్క వంతెనలాగా. ఆయన మీద నడుచుకుంటుంటే ఆయనకి ఎంత బాధ ఉంటుందో, మన మీద నడిస్తే మనకి ఎంత బాధ ఉంటుంది అని ఒక్కసారి ఆలోచిస్తే మన కోసం ఎంత మదన పడుతున్నాడు ఆయన. అంత మదనపడాన్ని ఈ విశ్వమంతా అందరూ దర్శనమిస్తున్నప్పుడు ఇది మన పవిత్రం రోజు ఎందుకు కాకూడదు? అందుకే ఆయన యొక్క ఆసనం కూడా కూర్మాసనము, తాబేడు ఆసనం. కూర్మాసనం అంటే తాబేలు ఏ విధంగా అయితే అమృతం రావడానికి తన వీపు మీద మదనపడతను పెట్టుకున్నదో, అలాగే మనం అందరిలో కూడా ఆత్మజ్ఞానం పొందాలని తన వీపు మీద నడుపుకుంటున్నాడు. అందుకని కూర్మాసనం అంటున్నాం. ఏదో చెప్పడం ఉద్దేశం కాదు ఇక్కడ. అందుకే మాస్టర్ గారిని అలంకరించినప్పుడు బృందావనంలో పైన చూస్తే సరిగ్గా తాబేలు మారి మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఫోటో అర్థమవుతుంది మనకి. అటువంటి మహాపురుషుడు 1989 10వ తారీఖున కూడా చివరి సత్సంగం చేశాడు ఆయన. అంటే చివరి శ్వాస వరకు ఆయన సత్సంగమే ఆయన ఊపిరి. ఇది ఒకటి గుర్తుపెట్టుకున్నా కూడా మన జన్మ ధన్యం. సాక్షాత్ దత్తాత్రేయుడు అక్కడ పాదుకులు ఏదో పిలిపిస్తే రాలేదు, తెప్పించుకుంటే రాలేదు. ఆయన మాస్టర్ బాబా యొక్క అనుగ్రహంతో ఆ పాదుకులు ఆ 10వ తారీఖు చేరాయి. ఎందుకు తెచ్చారో వాళ్ళకి తెలియదు. కారణం, దీని ముందే అయోధ్య గారికి స్వప్నం. అక్కడ ఒకసారి బాబా వచ్చి మాస్టర్ గారిని పల్లకిలో తీసుకుపోతున్నట్టుగా అది 10వ తేదీ జరిగింది నైట్.
అంటే ఆయన స్వప్నంలో అక్కలకోట స్వామి రావడం, అక్కల స్వామి పాదకులు రావడం, ఆయన ఎక్కించుకుపోవడం అంటే మాస్టర్ గారి యొక్క దివ్యత్వం ఏమిటి? మన మాస్టర్ గారు బాహ్యంగా కాదు చూడాల్సింది, ఆంతరికంగా దర్శిస్తూ రావాలి. అలా దర్శించినప్పుడు ఆయన తత్వం మనకి విశదీకరణ అవుతుంది. ఎప్పుడైతే విశదీకరణ అవుతుందో అది మనకి అద్భుతమైన రోజు, పవిత్రమైన రోజు. అంటే ఏంటి? చాలా మంచి రోజు. మరి ఆ రోజుని మనం ఆయన స్మరించుకుంటూ, ఆయన చెప్పిన వాక్కులని మననం చేసుకుంటూ, ఆ అమృత సాగరంలో ఓలలాడుతూ ఉంటే ఎంతటి ఆనందం. ఆ ఆనందం మాటల్లో వ్యక్తం చేయలేం కాబట్టి షోడశోపచార పూజ ద్వారా వ్యక్తం చేసుకుంటున్నాం. అద్భుతమైన ఒకరి మీద నాకు అభిమానం ఉంది, ప్రేమ ఉంది, వ్యక్తం చేయాలంటే ఎలా మాటలు వ్యక్తం చేయలేం కాబట్టి ఏదో ఒక వస్తువు తీసుకుని ఇస్తాం. ఎందుకయ్యా ఇది తెచ్చావు? మా ఇంట్లో ఉంది కదా, మీ ఇంట్లో ఉంది, అరటిపండు మీ ఇంట్లో ఉంది, అరటిపండు మీ ఇంట్లో ఉండవా, పండ్లు మీ ఇంట్లో ఉండవా, స్వీట్ మీ ఇంట్లో ఉండదా, అందరి ఇంట్లో ఉంటుంది. ఎలా నేను వ్యక్తం వచ్చేది? నీ మీద అభిమానం ఉంది అని ఏ విధంగా అయితే మనం పండు తీసుకెళ్తామో పూజ కూడా అది. అది షోడశ భావం కూడా. మాటల్లో వ్యక్తం చేయలేదు, చేతల్లో వ్యక్తం చేస్తాం. ఆ చేతల్లో వ్యక్తం చేసిన దాన్ని హృదయంలో నింపుకోగలగాలి. అలా నింపుకున్నప్పుడు ఆ భావం స్థిరత్వం ఏర్పడినప్పుడు అద్భుతమైన పరమానందాన్ని పొందగలం. ఆనందం కూడా ఆనందం, పరమానందాన్ని పొందగలం. ఆ పరమానందం ఎప్పటి వరకు? చిట్ట చివరి వరకు ఉంటుంది. ఎప్పుడు పరమానందాన్ని అనుభవించినప్పుడు, సంతోషాన్ని అనుభవించినప్పుడు కాదు, ఆనందాన్ని అనుభవించినప్పుడు కాదు. ఆ చిట్ట చివరిదే బ్రహ్మానందం. ఆ బ్రహ్మానందమే అద్భుతమైన దివ్యత్వం. దాన్ని ఆనందో బ్రహ్మ అనే పదం వాడారు. బ్రహ్మతత్వం అంటే ఆనందంగా ఉండడమే బ్రహ్మతత్వం. మరి అటువంటి ఆనందం ఉండాలంటే మనసు నిర్మలత్వంగా ఉండాలి. అటువంటి నిర్మలత్వం కావాలంటే మహాత్ముల యొక్క జీవితాన్ని ఆచరణ తీసుకుని ప్రయత్నం చేయాలి. అలా చేసి చూపించాడు భరద్వాజ మహర్షి గారు. అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ కూడా ఆయన యొక్క ప్రేమతత్వం ఈ విశ్వమంతా వ్యాపించి ఉంది. అది మనం గమనిస్తే మనకే అర్థమవుతుంది. మన జీవిత విధానంలో కూడా, మనం చేసే ప్రతి పనిలో కూడా ఆయన వెన్నంటే ఉన్నాడు అని గుర్తించగలిగితే ఆనందం. ఏదో ఆయన దగ్గర జరిగింది అనుకుంటే సంతోషం, ఆయన జరిగింది అనుకుంటే సంతోషం.
ఆయన ప్రేరణ జరుగుతుంది అనుకుంటే ఆనందం, ఆయనే అందరి రూపంలో జరిపిస్తున్నాడు అనుకుంటే ఆనందం. నిరంతరం ఆనందమే జీవిత పరమార్థం. మంచి జీవిత పరమార్థం, ఆనందమే జీవిత పరమార్థం, ఇంకేది కాదు. ఆ జీవిత పరమార్థం ఆనందం కోసమే బుద్ధుడు వెతికాడు, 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 అన్వేషించాడు. చివరికి బుద్ధత్వం పొందాడు. అదే మాస్టర్ గారు కూడా 1955 సంవత్సరంలో అన్వేషణ ప్రారంభించాడు. 63లో అద్భుతమైన దివ్య స్థితిని పొందాడు. ఎప్పుడు? 63, 1963లో. అంటే అన్వేషిస్తేనే నీకు ఆనందం వస్తుంది, వెతికితే రాదు, అడిగితే దొరకదు, కావాలంటే లభించదు. దానికి కావాల్సింది అన్వేషణ. ఆ అన్వేషణ విధానాన్ని మనకి మాస్టర్ గారు సులభమైన విధానం మనకు అందించాడు, సత్సంగం అనే విధానంతో. అలా ఈ రోజు ఆయన దాదాపు 7:30 8 ప్రాంతంలో చివరి శ్వాస వదిలారు. తిథి ప్రకారం ఈరోజు చైత్ర శుద్ధ సప్తమి, శ్రీరామనవమికి ముందు 2 రోజుల ముందర శుద్ధ సప్తమి ఆరాధన, జననం శుద్ధ సప్తమి కార్తీక మాసం. అంత శుద్ధ సప్తమి, సప్తమి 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 అంటే 7 సప్త ఋషుల్లో ఒకరు ఆయన భరద్వాజ ఋషి. సప్త ఋషులు, ఆ సప్తలో ఒకరు ఆయన భరద్వాజ ఋషి. ఇట్లా అనేక కోణాలు చూస్తుంటే అద్భుతమైన ఆయన స్థితి మనం చూస్తూ ఉండడం, ఆస్వాదిస్తూ ఉండడం ఎన్ని జన్మల పుణ్యము. ఆయన జన్మించిన, ఆయన నడయాడిన రాష్ట్రంలో మనం జన్మించాం, ఆ రాష్ట్రంలో ఉన్నాం. ఎంతటి పూర్వపుణ్యం. ఎక్కడో మహారాష్ట్రలో, ఎక్కడనో ఢిల్లీలోనో జన్మించలే, మన ప్రాంతమంతా పర్యటించాడు. ఆ పర్యటించిన ప్రదేశంలో మనం తిరుగుతున్నాం, ఆయన పీల్చిన గాలి మనం పీలుస్తున్నాం, ఆ నడయాడిన భూమి మీద మనం నడుస్తున్నాం. ఎంత అదృష్టం అది. ఇట్లా ఈ భావం చేసినటువంటి అద్భుతమైన పరమానందాన్ని పొందాలి. ఆ తర్వాత ఆయన సాధించిన తర్వాత ఇంకా అందరూ పరిగెత్తారు ఆయన దర్శించడానికి, చివరి దర్శనానికి కోసంగా.
ఎవరికి? సప్తమి, అష్టమి. పక్క రోజు ఆయన 9 గంటలకు ఊరేగింపు మొదలు పెడితే అది రథయాత్రే అలాగ అసలు ఎక్కడైనా బాగా ఆ బయలుదేరితే ఉదయం 9 బయలుదేరి సాయంకాలం 5 అయిందంటే దాన్ని బట్టి ఆలోచించాలి. ఆ వెళుతుంటే ఆ జనసందోహం చూస్తాడు, ఆ వీడియో చూస్తాను అర్థం. ఆ జనసందోహం చూస్తా అంటే సూర్యుడు తిరణాల్లో ఎట్లా దేవుడు జనం ఉంటారో అట్లా జనం పరిగిస్తున్నారు. ఆయన ఇంకా చూద్దామా చూడలేమో చూడలేమో అనే భావనతో నిద్ర మీద నుంచి, బాల్కనీ నుంచి, రోడ్ల జనసందోహం. మరి ఎంతమందికి ఆయన ఏ విధంగా ప్రేమపించాడు? జేబులో డబ్బులు ఖర్చు పెట్టాడని ఏమన్నా? ఆయన వాక్, ఆ వాక్ను పంచించాడు. ఆ వాక్కే ఊపిరి, ఆ వాక్కే శ్వాస, ఆ వాక్కే రక్తం. శ్వాస ఎలా వస్తుంది? రక్తం ప్రసరణ ఉంటే కదా వాక్ వస్తుంది, గాలి ఉంటే కదా మాట వస్తుంది. ఈ పంచాడు ఆయన. అందరికీ ప్రేమను పంచాలనే భావన, అదే వేదం చెప్పేది. అదే సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు, ఇవన్నీ అందులో నుంచి వచ్చింది. ఆ విధానాన్ని మాస్టర్ గారు తన ఆచరణ ద్వారా నిరూపణ చేశారు. కాబట్టి ఆయన జీవిత ఆచరణే మనకి మార్గం, మార్గదర్శకం, మార్గము మార్గదర్శకం చూపిస్తున్నాడు. అక్కడ మార్గం చూపించాడు. ఆ మార్గదర్శకాన్ని ఆయన ద్వారా చేపట్టుకొని నడుచుకోమంటున్నాడు. అటువంటి మహోన్నత వ్యక్తి ఈ విశాల ఆకాశంలో, వినీల ఆకాశంలో లయమై మనకు అతి సన్నిహితంగా శ్వాస రూపంలో, గాలి రూపంలో ఉన్నాడు, భూమి రూపంలో ఉన్నాడు, అగ్ని రూపంలో ఉన్నాడు, ఆకాశ రూపంలో ఉన్నాడు, నీటి రూపంలో ఉన్నాడు. ఈ పంచభూతాల రూపంలో ఉన్న ఆ పరమాత్మ స్వరూపాన్ని కృతజ్ఞతాభావంతో 16 ఉపచారాలతో మనం ఆయన ఆహ్వానించి, మొట్టమొదటిగా ఎక్కడ ఆహ్వానించడం? మన హృదయంలో ఆహ్వానించడం. పూజ అంటే మానసికమైన పూజే, బాహ్య వస్తువులతో వాళ్ళకే వాళ్ళకే సంబంధం ఉంటుంది. ఆ మానసిక పూజతో ఆయన ఆహ్వానించి మన ఎదురుగా కూర్చుని ఉన్నాడు. ఆయన వస్తే మనం ఎటువంటి సేవ చేయాలి అనే విధానమే పూజ. ఈ పూజాతత్వం అంతా కూడా మనలో భక్తిని పటిష్టం చేయడానికి ఎంతో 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 దోహదకారమవుతుంది. బాబా నందదీపం అయితే మాస్టర్ గారు మరో నందదీపం.
ఆ 1988 కార్తీక శుద్ధ సప్తమి నాడు ఆ పుస్తకాన్ని రిలీజ్ చేశారు. తన పిడికిలు విప్పాడు మాస్టర్ గారు. తనకి దివ్యస్థితిని ఆ మరణ దీపంలో బయటపడిచాడు. బయటపడతానే కనుమరుగడ్డారు. అంతవరకు మాస్టర్ గారు బయటపడలే. ఆ పుస్తకానికి ప్రింటింగ్ చేయడానికి మాస్టర్ గారు పర్మిషన్ ఇచ్చారు అంటే ఇంకా ఆయన శరీరం చాలించబోతున్నాడు అని ఒక సంకేతం. అది గుర్తిరుగుంటే గుర్తుపట్టుకుని ఉంటారు, కానీ ఇంత త్వరగా అని మాత్రం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. ఎందుకంటే తాజుద్దీన్ బాబా చరిత్రలు మనకు కలుస్తుంది. ఒక మహాత్ముడు నేనే దేవుణ్ణి అంటే అతను ఉరితీస్తారు ముస్లిం సాంప్రదాయం. ఎందుకని మహాత్ముడు ఎందుకు ఉరితీశారు అంటే అతడు పిడికిలు విప్పేశాడు అన్నాడు. నేను చివరి వరకు పిడికిలు విప్పరన్నాడు తాజుద్దీన్ బాబా. పిడికిలు విప్పడం అంటే ఏంటి? తన దివ్యత్వాన్ని 10 మంది తెలియజేశాడు. అంటే వాడు లోకంలో ఉండాలని అర్థం. నేనే దేవుడు అన్నాడు అంటే పిడికిలు విప్పేశాడు కదా. అలాగే భరద్వాజ మాస్టర్ గారు ఆ మరణ దీపం గ్రంథంలో అది ఒకసారి చదవాలి అనుకుంటుంది. అప్పటికి ఏం అనిపించలేదు, అప్పట్లో అనిపించలేదు, తర్వాత అనిపించింది ఆ పుస్తకానికి ఎందుకు మాస్టర్ గారు అంగీకారం తెలిపారని. ఆ గ్రంథంలో చూస్తుంటే మాస్టర్ గారి యొక్క దివ్యత్వం మొత్తం బయటపడిపోయింది. కానీ గుర్తించిన వాళ్ళు చాలా తక్కువ, ఒకరిద్దరుంటే ఎక్కువ, ఆ ఒకరిద్దరుంటే ఎక్కువ అంతే. ఎవరు గుర్తించలే, ఏదో రాయమన్నాడు, పరిమించాడు, రాశారు, అయిపోయింది అంతే. దీపము మరో నందదీపము, నందదీపము మరో నందదీపము, ఒక దీపం అనేక దీపాలు వెలుగుని ప్రసరింపజేస్తుంది. ఒక దీపమే, ఒక అగ్గిపుల్లే అనేక దీపాలు వెలిగించదా? ఒక అగ్గిపుల్ల ఒక దీపాన్ని వెలిగిస్తుంది, ఆ దీపంతో అనేక దీపాలు వెలిగించినట్టుగానే అగ్గిపుల్ల బాబా అయితే దీపం మాస్టర్ గారు ఆయన వెలిగించుకున్నాడు. ఆయన వెలిగించిన దీపాలతో అన్ని దీపాలు వెలిగించాడు. కాబట్టి మరో నంద దీపం బాబాకి ప్రతిరూపం సాయి మాస్టర్. దీపం మరో నందీపం అది తెలిసిపోతుంది. ఒక దీపం మరో దీపం మరో నందీపం సాయి మాస్టర్ గారు. అటువంటి సాయి మాస్టర్ని హృదయపూర్వకంగా ఆహ్వానించుకుంటూ షోడశోపచార పూజ ద్వారా మన యొక్క ప్రేమభావాన్ని కాదు, మన కృతజ్ఞతాభావాన్ని,
ముందు రోజు అనగా
మీరు నాకు ఇచ్చారు ఆ కృతజ్ఞతాభావంతో నేను మీకు ఇవ్వలేకపోతున్నాను, ఏదో మానసికంగా మిమ్మల్ని ఆహ్వానించి మాకు తగినంత మీకు నైవేద్యం సమర్పించి మేము మీ సేవ చేసుకుంటామనే భావనతో పూజ ప్రారంభించారు.
పూజ విధావళి కార్యక్రమములు. సర్వజన ప్రజలందరూ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదము స్వీకరించి స్వామివారి అనుగ్రహముకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాము.
తిరిగి సాయంకాలం 7 గంటలకి ఆయన నామస్మరణ అంటే భజన చేసుకున్నాం, సత్సంగం చేసుకున్నాం. సత్సంగంలో పది నిమిషాలు చేసుకున్నాం.
సాయంత్రం 6 గంటలకు స్వామివారు పురవీధులలో రామస్వామిగా విహరించున్నారు.
ఆ మాస్టర్ గారిని యొక్క పట్ల ఉన్న మన కృతజ్ఞతనండి, లేదా ప్రేమానండి, అభిమానం అనండి, ఆ వ్యక్తపరచుకోవడమే భజనలో ఉన్న అంతరం.
ఇట్లు ఆలయ కమిటీ, శ్రీ కృష్ణరామ దేవస్థానము, బ్రాహ్మణ వీధి, నగర టౌన్ షాప్ ప్రక్కన, సూళ్లూరుపేట.
ఆ భావాన్ని సాయంకాలం 7 గంటలకి మనం చేసుకుంటాం.
ఇప్పుడు పూజ ప్రారంభిద్దాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.
మా మమత.